మదిలో మల్లెలమాల ధారావాహిక నాలుగవ భాగం. రచన శ్రీ సిహెచ్ సిఎస్ శర్మగారు. జరిగిన కథ. చైర్మన్ రామారావు గారి అమ్మాయికి లవ్ లెటర్ రాశాడనే అభియోగంపై రమణ అనే విద్యార్థిని అతని ఇంటికి తీసుకుని వెళ్తారు. రమణను సస్పెండ్ చేయమని రామారావు చెబుతారు. తండ్రి రామశర్మను గుర్తుకు తెచ్చుకుంటాడు రమణ. ఇక మదిలోమల్లెలమాల ధారావాహిక నాలుగవ భాగం చదవండి. భోజనానంతరం రంజని తన గదికి వెళ్ళిపోయింది. రామారావుగారు వారి గదికి వెళ్ళిపోయారు. లక్ష్మీదేవి అన్నింటినీ సర్ది రంజిని గదిలో ప్రవేశించింది. రంజిని మంచంపై పడుకుని సైన్స్ నోట్సును చదువుతూ ఉంది. తల్లిని చూచి లేచి కూర్చుంది. పడుకొని చదవకూడదని నీకు ఎన్నిసార్లు చెప్పాను? గద్దించినట్లు అడిగింది లక్ష్మీదేవి. ఆశ్చర్యంతో తల్లి ముఖంలోకి చూచింది రంజని. నేనేం తప్పు చేశానమ్మా? ఆ లవ్ లెటర్ను తెచ్చి మీ నాన్నగారికి చూపించడమే నీవు చేసిన తప్పు. అది నీకు తప్పుగా అనిపిస్తూ ఉందా అమ్మా? అవును. ఎందుకమ్మా నామీద నీకు ఇంత కోపం? ఆ చెత్త లేఖను నాన్నగారికివ్వకుండా వేరెవరికివ్వాలి? మీ ప్రిన్సిపాల్ గారికి. నీవు చేసిన ఈ పనివల్ల ఆ పిల్లవాలి విషయంలో మీ నాన్నగారు తప్పు చేశారు. కాలేజీలో ఎవరు ఏం చేసినా న్యాయాన్యాయాలను విచారించి తప్పు చేసిన వారిని శిక్షించవలసింది ప్రిన్సిపల్ గారు, మీ నాన్నగారు కాదు. ఆ కాలేజీ మనదేమ్మా అంది రంజని. అందుకే నీలో ఇంత అహంకారం ఆవేశంగా అంది లక్ష్మీదేవి. రంజనికి మాటలు కరువయ్యాయి. తనకు తెలిసి తన తల్లి ఇంత కోపంగా తనతో మాట్లాడింది ఇంతవరకు లేదు. బిక్కముఖంతో తల్లినే చూస్తూ ఉండిపోయింది రంజిని. ఆ అబ్బాయి ఎవరో కాదు, మా ఊరివాడు. వాళ్ల తండ్రి సద్బ్రాహ్మణుడు, పురోహితుడు. నా వివాహాన్ని జరిగించింది వారే. మా ఊర్లో వారిని ధర్మరాజు అని పిలుస్తారు. వారి పేరు రామశర్మ. పార్వతీమాత ఉపాసకులు. వారి నోటి నుండి వెలువడిన మాట జరిగి తీరుతుంది. అలాంటి వ్యక్తి కడుపున నీవు, నీ తండ్రి అనుకునేటంతటి నీచుడు పుట్టి ఉండడు. మీ నాన్నగారు ఆ అబ్బాయితో ప్రిన్సిపల్ గారితో జరిపిన సంభాషణంతా విన్నాను. అన్నీ విని చివరిగా ఆ అబ్బాయి ఏడుస్తూ, సార్, మీరు నాపై మోపిన నేరాన్ని నేను చెయ్యలేదు. నేను సంపదలేని పేదవాడని, కాని గుణంలో నేను పేదవాడని కాను అన్నాడు. ఆ మాటలు నిజం. ఆ క్షణంలో నాకు అతని ముఖంలో నీతి, నిజాయితీ కనిపించాయి. కిటికీ గుండా హాల్లో జరిగిన భాగవతాన్నంతా నేను చూశాను. నీ కారణంగా ప్రిన్సిపాల్గారు నెల రోజుల్లో పరీక్షలు ఉన్నా మీ నాన్నగారి ఆదేశానుసారంగా అతన్ని కాలేజీనుంచి తొలగించవలసిన స్థితి ఏర్పడింది. నీ పూర్వజన్మ సుకృతం కొద్దీ ఈ ఇంట పుట్టి భోగభాగ్యాలను అనుభవిస్తున్నావు. తండ్రి గారాల కూతురువి కాబట్టి నీవు ఏది చేసినా చెల్లుతుందని అనుకోకు. అది చాలా తప్పు. సాటి మనుషులను మనుషులుగా చూడడం నేర్చుకో రంజిని. పవర్ నీ చేతిలో ఉందని వెనుకా ముందు ఆలోచించకుండా వివక్షణారహితంగా మీ అన్నయ్యలా నడుచుకోవడాన్ని మానుకో. నీవు ఆరపిల్లవు. ఒక ఇంటికి పోవలసిన దానివి. ఆ ఇంట నీవు నీ భర్తనే కాక ఇంట ఉన్నవారినందరినీ మెప్పించి వారిని నీవు గెలవాలి. అలాంటి గెలుపు నీకు రావాలంటే నీకు శాంతం, సహనం, సంఘీభావం అవసరం. నా తల్లి నాకు ఇవి నేర్పింది. ఈవాళ్ల నీవల్ల తప్పు జరిగింది కాబట్టి ఇక మీదట ఎన్నడూ ఇలాంటి తప్పును నీవు చెయ్యకూడదని నిన్ను కన్న తల్లిగా నా బాధ్యతగా ఇవన్నీ నీకు చెప్పాను. అది నా ధర్మం. యుక్తాయుక్త విచక్షణతో ఆలోచించి పాటించడం నీ ధర్మమవుతుంది. చెప్పడాన్ని ఆపి లక్ష్మీదేవి మంచంపై కూర్చుని రంజినీ ముఖంలోకి చూచింది. ఆమె వదనం కళావిహీనంగా ఉంది. మనసులో అమ్మ చెప్పినట్లుగా తను తప్పు చేశాను అనే భావన. I'm sorry అమ్మా. సారీ. నాకు నీవు సారీ చెప్పినంత మాత్రాన ఆ అబ్బాయికి మేలు చేసిన దానివై అవుతావని అనుకుంటున్నావా? చూడు, నీవు ఆడపిల్లవన్న మాట మర్చిపోకు. నీ వివాహానంతరం నీ అంపకాల సమయంలో ఎంతో సౌమ్యంగా కన్నీటితో నేను చెప్పవలసిన మాటలు అవి. ఈనాడు నీవు చేసిన పని కారణంగా అది నాకు నచ్చనందున ఇంత ఆవేశంగా తనతో చెప్పవలసి వచ్చింది. అది నా తల్లిగా నా కర్తవ్యంగా భావించాను. చెప్పాను. నా మాటల్లోని సత్యాన్ని అర్థం చేసుకుని పాటించి ఈ నీ తల్లిని ఆనందాన్ని కలిగిస్తావో, నా మాటలను పెడచెవిన పెట్టి మీ అన్నయ్యలా ప్రవర్తిస్తావో అది నీ చేతుల్లో ఉంది. అంతేకాదు, నీవు తెలుసుకోవలసింది ఇంకా ఉంది. మనిషిలోని మంచి చెడ్డలకు కొలబద్ద సిరిసంపదలు కావు. అవి శాశ్వతంగా ఎవ్వరి వద్ద ఉండబోవు. చేసే చేతల వలన రాజులు బంట్లు కావచ్చు, బంట్లు రాజులు కావచ్చు. అదంతా దైవ నిర్ణయం. సాటి మానవుల పట్ల ప్రేమ, గౌరవం, అభిమానం చెయ్యగలిగినంత సాయం చెయ్యాలనే తలంపు ప్రతి మనిషినీ ఉన్నతికి చేరుస్తాయి. దీని వ్యతిరేకంగా ఆశా, అహంకారం, స్వాతిశయంతో మనుగడ సాగించినవారు కడకు అష్టకష్టాల పాలవుతారు. ఇది జీవిత సత్యం.
నా దృష్టిలో మన ఈ ఆడజన్మ ఎంతో గొప్పది తల్లీ. ప్రతి స్త్రీమూర్తి శాంతి, సహనం, స్నేహభావాలకు ప్రతిరూపం. ఆ మూర్తికి అమ్మగా, పిన్నమ్మగా, పెద్దమ్మగా, వదినగా, అత్తయ్యగా, నాన్నమ్మ, అమ్మమ్మగా వయసురీత్యా ఎన్నో రూపాంతరాలు ఆయా పేర్లతో పిలువబడుతుంది. అయినవారి యొక్క, తెలిసినవారి యొక్క ఆదరాభిమానాలను పొందగలుగుతుంది.
ఈ ఘనకీర్తి ఆడజన్మకు సొంతం. నీవు నాకు ఒక్కగానొక్కదానివి. నా బిడ్డ సంఘంలో సాటి సమాజంలో మంచి పేరుతో గొప్పగా బ్రతకాలని నా ఆశ చిట్టి తొల్లి. ఈ అమ్మ చెప్పిన మాటల్లో నీకు ఆవేశం గోచరించి ఉండవచ్చు. నేను చెప్పిందంతా నీ మంచికేనమ్మా. నీమీద నాకు కోపంలేదు, ఎన్నటికీ ఉండబోదు. లక్ష్మీదేవి చెప్పడం ఆపేసింది. రంజలి చెవులకు జడివాన కురిసి వెలసినట్లనిపించింది. మనసులో ఒక మూల తాను తప్పుచేశాననే భావన కలిగింది. అమ్మ చెప్పిన మాటలన్నీ యథార్థాలే అనే తలంపు జేవురించిన ముఖాన్ని సాలోచనగా క్రిందికి దించుకొంది. కొద్ది క్షణాలు కూతురి వాలకన్ని చూచి పవిటతో ఆమె ముఖాన్ని తుడిచి, బాధపడకు, నేను చెప్పిన వాటిని జ్ఞాపకముంచుకో, శ్రద్ధగా చదువుకో నవ్వుతూ చెప్పి లక్ష్మీదేవి గదినుంచి బయటికి నడిచింది. రంజిని కళ్లల్లో నీళ్లు తప్పుచేసిన దానికి సాక్షిగా నిలిచాయి. మంచంపై తల్లి చెప్పిన మాటలను గురించి ఆలోచిస్తూ ఆలిపోయింది. పడకగదికి వచ్చి ప్రక్కన మౌనంగా పడుకున్న భార్యను చూచాడు రామారావు. కదలిక మాటా లేకుండా ఆమె పడుకున్న తీరును చూచి లక్ష్మీదేవి అప్రసన్నంగా ఉన్న విషయం రామారావుకు అర్థమైంది. లక్ష్మీ, మెల్లగా పిలిచాడు రామారావు. ఆమె పలకలేదు, కదల్లేదు. కొన్ని క్షణాల తర్వాత పడుకుని ఉన్న రామారావు కూర్చొని భార్య భుజంపై చెయ్యివేసి, దేవిగారికి నామీద కోపమా? ఏం తప్పు చేశానబ్బా? సాలోచనగా పైన తిరుగుతున్న ఫ్యాన్ను చూస్తూ అన్నాడు రామారావు. అతని చేతిని ప్రక్కకు నెట్టి లక్ష్మీ లేచి కూర్చుంది. భర్త ముఖంలోకి చూచింది. నవ్వుతూ ఆమె ముఖంలోకి చూచాడు రామారావు. నావల్ల ఏం తప్పు జరిగింది లక్ష్మీ? అమాయకంగా అడిగాడు రామారావు. ఇంతలోకే మర్చిపోయారా? ఏమిటది? ఆ పేదపిల్లవాడు రమణ విషయంలో మీరు ఇచ్చిన తీర్పు? వాడు మన రంజనికి ప్రేమలేఖ వ్రాసాడు లక్ష్మీ. వాడు ఏడుస్తూ నేను వ్రాయలేదన్న మాటలు మీకు వినిపించలేదా? వాడు చెప్పింది అబద్ధం. వాడి విషయంలో ప్రిన్సిపాల్గారు చెప్పిన మాటలు అబద్ధాలే అంటారా? రామారావు వెంటనే జవాబు చెప్పలేకపోయాడు. బ్రుకుటి ముడిపడింది. తలను దించుకున్నాడు. ప్రతి విషయానికి నా సలహాను అడిగి తెలుసుకునే మీరు ఈ విషయాన్ని గురించి నాతో ఎందుకు చెప్పలేదు? ఆ లేఖను నాకు ఎందుకు చూపించలేదు? అది నా బిడ్డకు సంబంధించిన విషయం ఆవేశంగా అన్నాడు రామారావు. ఏమన్నారు? మీ బిడ్డ రంజని నాకో కూతురన్న విషయాన్ని మర్చిపోయారా తమరు? ఈ ప్రశ్నకు వెంటనే జవాబు చెప్పలేకపోయాడు రామారావు. ఏడుస్తూ వచ్చి రంజని ప్రేమలేఖను హాల్లో ఉన్న రామారావుకు అందించింది. ఆమె తన గదికి వెళ్ళిపోయింది. ఆమె వదనంలో విచారం, కన్నీళ్లు రామారావుగారిని ఆవేశానికి గురిచేశాయి. ఫోన్ చేసి వెంటనే రమణతో ప్రిన్సిపాల్గారిని ఇంటికి రమ్మని ఆదేశించాడు.
ఆ సమయాన లక్ష్మీదేవి శివాలయానికి వెళ్ళింది. ఇంటి వెనుక ద్వారం గుండా వెళ్ళి అదే ద్వారం గుండా రామారావుగారు విచారణ సాగిస్తున్న సమయంలో వచ్చింది. కిటికీగుండా హాల్లో జరిగిన విచారణను చూచింది. రామారావుగారి తీర్పును విన్నది. ఆ సమయంలో ఆవేశంతో నేను వెనుకా ముందు ఆలోచించలేకపోయాను లక్ష్మీ. నీవు శివాలయానికి చెప్పి వెళ్ళావు కదా అనునయంగా చెప్పాడు రామారావు. నేను వచ్చేదాకా ఆగలేకపోయారు కదూ? అవును, తన తప్పును ఒప్పుకున్నాడు. ఆవేశం అనర్థానికి దారితీస్తుందనే విషయాన్ని మర్చిపోయారు. కాలేజ్ మీది, హాస్టల్ మీది, పనిచేసేవారంతా మీవారే. మీరు సర్వాధికారులు. మీకు తోచినట్లు చేయగలరు. మీరు ఇచ్చే జీతాలు తీసుకుంటున్న దానికి ప్రిన్సిపాల్ గారు కూడా మీకు బదులు చెప్పలేట మీ ఆజ్ఞను పాటించారు. ఆ పిల్లవాణ్ణి డిస్మిస్ చేశారు. వాడి భవిష్యత్తును నాశనం చేశారు. నేను ఆ పని చెయ్యలేదని వాడి ఏడుస్తూ అన్న మాటల్లోని నిజాయితీ మీకు కనిపించలేదు. కిటికీగుండా చూచిన నాకు కనిపించింది. మీరు ఇచ్చిన తీర్పుకు ప్రిన్సిపాల్ గారి ముఖంలో నాకు కనిపించిన భావాలు మీకు కనిపించలేదు. క్షణిక ఆవేశంతో మీరు ఆ అబ్బాయి భవిష్యత్తును నాశనం చేశారండి. మీ కూతురు మీరు ఇద్దరూ తప్పు చేశారు. ఈ విషయంలో నేను మీతో ఏకీభవించలేను, సమర్థించలేను విచారంగా చెప్పింది లక్ష్మీదేవి. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాతా శయనేషు రంభ. పెద్దలు ఈ వాకులు రామారావుగారికి గుర్తుగా వచ్చాయి. కూతురు కన్నీరు తనలో వివేక్షణా జ్ఞానాన్ని హరించింది, ఆవేశాన్ని పెంచింది. ఇంతకాలంగా అన్ని విషయాలలో, వ్యవహారాలలో తన అర్ధాంగి సలహాలను పాటించిన మనిషి ఈనాడు ఆమెను గురించి ఆలోచించకుండానే తొందరపడ్డాడు. తప్పుచేశాడు. సింహావలోకనంతో తను చేసిన తప్పును తెలుసుకున్నాడు రామారావు. భార్యని సమీపించాడు. నా వల్ల తప్పు జరిగింది. నేను ప్రిన్సిపాల్ గారితో మాట్లాడి ఆ అబ్బాయి కాలేజీకి వచ్చేలా చేస్తాను. నీవు నన్ను కోపంగా చూస్తే నేను భరించలేను లక్ష్మీ, దీనంగా భార్య కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు రామారావు. ఆనందంగా నవ్వుతూ భర్త కళ్ళలోకి చూచింది లక్ష్మీదేవి. అప్పుడు సమయం రాత్రి పన్నెండు గంటలు. ఇంకా ఉంది. మనసును మల్లెలమాల ధారావాహిక ఐదవ భాగం త్వరలో.